Power star Pawan Kalyan cinema అంటే పక్కా సక్సెస్ అనుకోవడం అందరూ ఖాయంగా భావిస్తూ ఉంటారు. ప్రస్తుతం అతనికి ఉన్న ట్రెండ్ ను బట్టి డైరెక్టర్ అతనితో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కానీ రాను రాను ఈ పరిస్థితి మారుతున్నట్లు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ తో సినిమా అంటే దర్శకులు భయపడుతున్నారు. అందుకు గల కారణం ఏంటంటే ఆయన సినిమాలతో అన్ని షూటింగ్లు ముగించుకుంటాయా లేదా అన్న సందేహంలో పడుతూ ఉండడమే ఖాయం. దీనికి గల కారణం ఎన్నికల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చి ఇప్పుడు ఫుల్ టైం పాలిటిక్స్ లో బిజీగా ఉండడం కారణం. మరొక 2-3 నెలల పాటు సినిమాలకి కాల్ షీట్లు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో పవన్ సినిమా డైరెక్టర్లు కొత్త హీరోలను అన్వేషించే పనిలో ఉన్నారు. ఇందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా డైరెక్టర్ తన నెక్స్ట్ సినిమాని ఆల్రెడీ అనౌన్స్ చేశాడు. నేచురల్ స్టార్ నాని హీరోగా డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాని హీరోగా నాని 32 సినిమాని సుజిత్ ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ టీజర్ గ్లింప్స్ ని కూడా సోషల్ మీడియా వేదికగా రిలీజ్ చేశారు. దీని నేపథ్యంలో ఇప్పుడు నాని సుజిత్ కాంబోలో రానున్న కొత్త సినిమాని అధికారికంగా అనౌన్స్ చేస్తూ ఒక వీడియోని కూడా ఇటీవల విడుదల చేశారు. Turn down the violence, turn up the music అనే క్రేజీ ట్యాగ్ తో ఈ వీడియో ప్రారంభమవుతూ ఉంటుంది. ప్రారంభ వీడియోతోనే తన మార్క్ ని చూపించాలనుకున్న డైరెక్టర్ ఈ వీడియోని కంప్లీట్ గా కార్టూన్ తోనే చేశారు. 48 సెకండ్ల నిలివి ఉన్న ఈ వీడియోలో వచ్చిన క్యాప్షన్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఆడియన్స్ ని ఆకట్టుకునే విధంగా ఉంది. ఈ మూవీ 2025లో వస్తుంది అన్నట్టు ఈ వీడియో చివరిలో ఒక చిన్న క్లూ ఇచ్చారు. ప్రస్తుతం నాని సరిపోదా శనివారం షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నారు. అది ఫినిష్ అయిన వెంటనే సుజిత్ సినిమా పట్టాలెక్కే అవకాశం కనిపిస్తుంది. పవన్ కాస్త పాలిటిక్స్ నుంచి ఫ్రీ అయ్యే సమయానికి నానితో సినిమాని ఎంతో కొంత కంప్లీట్ చేసుకుంటే ఆ తర్వాత రెండింటిని పారలల్ గా సినిమా ఫినిష్ చేయొచ్చని సుజిత్ ప్లాన్ చేస్తున్నట్టు వినబడుతూ ఉంది.
ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.